Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, కానూన్ కా హాత్ బహుత్ లంబా హై అంటారు. అది సినిమాలో డైలాగ్ గానే మిగిలిపోతుందేమో అనిపిస్తుంది. దేనికంటే every dog has its day అని కూడా అంటారు. తమదైన రోజున చెలరేగిపోతూ ఉంటారు. అలాంటి అలాంటి ఒక ఐదేళ్ల మనం చూసాం గత ఐదేళ్ల ప్రభుత్వ వ్యవహారంలో. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, వాళ్ళు అదను చూసుకుని ప్రభుత్వంతో సంబంధం లేని వాళ్ళు పరిధి దాటి ఇష్టం వచ్చినట్టు, అంటే మా అమెరికాలో కూడా డాక్టర్ ఉన్నాడులేండి, అలా వాడిని మించినట్టుగా మీకు ఇండియాలో ఒక దేవత ఉంది శ్రీరెడ్డి. ఇష్టం వచ్చినట్టు ఎంపీనైనా సరే, మాజీ ముఖ్యమంత్రి అయినా సరే, పార్టీ జనరల్ సెక్రటరీనైనా సరే, ఎవరినైనా ఇష్టం వచ్చినట్టు బూతులే అనమాట. అంటే ఎందుకు తీసుకొస్తున్నా అంటే ఇటువంటి వాళ్ళకి చట్ట పరిధిలో ఒక ప్రాపర్గా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అనేవి లేకపోతే వీళ్ళను చూసుకుని పది మంది భవిష్యత్తులో వీళ్ళని ఆదర్శంగా తీసుకుని వస్తారనే ప్రమాదం ఉంది. ఆర్జీవిని చూసాం, అలా వదిలేస్తే ఎలా అయిపోయాడు. సో ఈ శ్రీరెడ్డి అనే క్యాండిడేట్ను కూడా వదిలేస్తే ఏమని చూసి ఒక ఇంకొక పది మంది శ్రీరెడ్డిలు పుట్టే ప్రమాదం ఉండదా? అసలు ఏంటి ఇటువంటి వాళ్ళని చట్టపరంగా ఏం చెయ్యాలి చెప్పండి మేడం.
ఒకటండి, ఏ వ్యక్తి అయినా చట్ట పరిధిలోకి ఎప్పుడు వస్తాడు? స్వీయ నియంత్రణ, అలాగే చట్టాలపై గౌరవం లేని వాళ్ళు, అలాగే తామేదో దైవాంశ సంభూతులము, మేము ఏమైనా చేయగలము, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, మేం చేసామంటే అది కరెక్టే అనుకునే వాళ్ళు చట్ట పరిధిలోకి వస్తారు. అంటే ఇలాంటి ఉద్దేశాలు ఉన్నవాళ్ళు, ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు చట్టాన్ని ఉల్లంఘిస్తూ వెళ్తూ ఉంటారు. వాళ్ళకి మామూలు మనుషులకు ఉండే భయము, భక్తి కానీ, ఆ భక్తి అంటే మీన్స్ దైవ ఆరాధన కాదండి. ఏంటి అంటే చట్టం పట్ల గౌరవం, ఇవి లేని వాళ్ళు ఇలాగే తయారవుతారు. ఎప్పుడూ కూడా మనకి ఇలాంటి వాళ్ళు సమాజంలో కనిపిస్తూనే ఉంటారు. కాకపోతే ఇదివరకు ఏంటంటే ఒక సమూహాల్లో కూర్చుని మాట్లాడుకునే వాళ్ళు కాస్త ఈ సోషల్ మీడియా వచ్చేసరికి ఎక్కువ మందికి వీళ్ళు తెలిసిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక రకంగా ఏంటి అంటే ఇంకో పది మంది శ్రీరెడ్డులు తయారవ్వరా అని మీరు అడిగారు, కానీ ఇంకో పది మంది శ్రీరెడ్డులు తయారయ్యే అవకాశమే లేదండి. ఎందుకు లేదు అంటే ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఏదో ఒక ఘటనలోనో సందర్భంలోనో శిక్షించబడతారు.
వాళ్ళకి గట్టి దెబ్బలు తగులుతాయి. కానీ శ్రీరెడ్డి ఏంటి అంటే తనకి గట్టి దెబ్బలు తగలకుండా ఆ తను ఒక ఒక షీల్డ్ కింద ఉంది. అది మనం మర్చిపోకూడదు. అందరికీ ఇలా షీల్డ్ దొరకాలని లేదు. ఇప్పుడు మీరు చూడండి, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక ఆవిడ అధికార ప్రతినిధి అని చెప్పుకుంటూ చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆమె స్థాయిని మరి మరిచిపోయి ఒక ఎక్స్ సీఎం, అలాగే వయసులో పెద్దవాడు, విశేషమైన రాజకీయ అనుభవం ఉంది, ఇవన్నీ కూడా మర్చిపోయి కొడాలి నాని భాషలో మాట్లాడింది అంటే కొడాలి నాని ఆ మాటల్ని రిపీట్ చేసుకుంటూ తిరిగాడు ఊరంతా హరికథలాగా చెప్పుకుంటా. ఏంటి అంటే జైళ్ళు జైళ్లలో దోమలు కాక రంభావరుసులు వచ్చి పుడతాయా అనే మాట. ఇప్పుడు ఆవిడ ఎక్కడుందండి? పార్టీ ఓడిపోగానే మొత్తం వీళ్ళంతా కలుగుల్లోకి వెళ్ళిపోయారు. ఒకే ఒక్క ఆవిడ మాట్లాడుతూ ఉంటది. కానీ ఆవిడేంటి, ఒక పరిధి దాటి మాట్లాడు. ఇప్పుడు ఇక్కడ వ్యక్తులు ఎట్లా ఉన్నారంటే పరిధి లోపల మాట్లాడేవాళ్ళు, పరిధి బయట మాట్లాడేవాళ్ళు. ప్రభుత్వం ఉన్ననాళ్ళు ఈ పరిధి లోపల వ్యక్తుల గురించి మనం పెద్దగా చెప్పుకోక్కర్లేదు, వాళ్ళ వల్ల పెద్ద కాలుష్యం ఏమీ ఉండదు. వాళ్ళు ఏదో ఎట్లా అంటే సైలెంట్ గా పాయిజన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల దీర్ఘకాలంలో ఏమన్నా నష్టం జరగచ్చు, కానీ ఇప్పటికిప్పుడు పెద్దగా వాళ్ళ వల్ల ప్రభావితం అయ్యే మనుషులు ఉంటారని నేను అనుకోను. అయితే ప్రమాదం అంతా ఎవరితోటి అంటే ఇలా డైరెక్ట్ గా విచ్చలవిడిగా సందర్భం ఉన్నా లేకపోయినా ఆ ఒక సభ్యతా సంస్కారం మర్చిపోయి మాట్లాడే పరిధులు దాటిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ఆ వ్యక్తులందరూ ఇప్పుడు దాదాపు కనుమరుగైపోయారని చెప్పొచ్చు. ఇద్దరే ఇద్దరు మిగిలారు, ఒకళ్ళు శ్రీరెడ్డి, ఇంకొకళ్ళు పంచ్ ప్రభాకర్. ఈ పంచ్ ప్రభాకర్ కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ లో ఆ జగన్ రెడ్డి ఓడిపోగానే, ఓడిపోక ముందు కూడా, అంటే ఎలక్షన్లకి ఓడిపో రిజల్ట్ రావడానికి మధ్యలో కూడా కొంచెం ఆ కొంచెం జాగ్రత్త పడుతూ మాట్లాడిన సందర్భాలు చూసాం. ఇక ఓడిపోయాకైతే మటుకు చాలా ఆ అసలు జగన్నే తిట్టడం మొదలెట్టాడు. మరి ఏం జరిగిందో తెలియదు కానీ మళ్ళీ ఇప్పుడు కాస్త విజృంభించి మాట్లాడుతున్నాడు. ఆయన ధీమా ధైర్యం ఏంటి? నేను ఎక్కడో ఉన్నాను, నన్ను ఏం చేయలేరు. ఆయనకి చట్టం తెలుసు, ఏం తెలియని మనిషి కాదు, చదువుకోనోడు కాదు, అడ్డగాడిదైతే కాదు.
కానీ అతని ధైర్యం ఏంటి? నేను అమెరికాలో ఉన్నా, నన్ను వీళ్ళు రప్పించలేరు, సాక్షాత్తు అమెరికా పోలీసులు తిడితేనే నన్ను ఏమీ చేయలేదు, కాకపోతే అక్కడ ట్రాన్స్లేట్ చేసి అమెరికా పోలీసులకి కంప్లైంట్ ఇచ్చే దమ్ము ధైర్యం ఎవరికి ఉంది? అంత తీరిక ఓపిక ఎక్కడుంది? అలాంటి అవకాశం తీసుకోవాలనుకునే మనుషులు కూడా లేరు. అది దురదృష్టం. ఇప్పుడు ఎప్పుడైనా సరే అటాక్ చేసేవాడు లేడు అనుకోండి, వాడు చిన్న చిన్న సైజు రౌడీ అయినా పెద్ద సైజు రౌడీ అయినా వాడి కాలం నడుస్తుంది. ఇక్కడ కావాల్సిందేంటి? అటాక్ చేసేవాడు లేడు. ఏ ఏముంది, ఆడు ఎక్కడో కూర్చుని మాట్లాడుతున్నాడు, ఏంటంటే మాట్లాడుకొని అసలు మనకి ఇక్కడ చాలా పని ఉంది, మనం చాలా బిజీగా ఉన్నాము, ఏంటి వాడిని వాడి గురించి లెక్క ఏంటి అనే మనుషులు ఎక్కువైపోయారు. కానీ వాడి మీద శ్రద్ధ పెట్టి వాడు ఒకసారి ఒక వీడియోలో అమెరికా పోలీసుల్ని వాళ్ళకి ముందు వెనక తేడా తెలియదు అన్నాడు. అలా అలాంటి వీడియోలు తర్జుమా చేసి ఇంగ్లీష్లోకి, ఇలాంటోడయ్యా మీ దేశంలో వచ్చి మీ మీ దేశంలో ఉండి మీ పోలీసుల్ని ఈ విధంగా తిడుతున్నాడు అని చెప్పి ఒక్క కంప్లైంట్ ఇవ్వలేరండి. మరి ఆ పని ఎందుకు చేయట్లేదో తెలియట్లేదు. సరే, అతని అతను ఒకడు భారతదేశంలో ఈ రోజు మాట్లాడుతున్న వాళ్ళల్లో శ్రీరెడ్డి ఒకళ్ళు. పరిధులు దాటిన వ్యక్తుల గురించి నేను మాట్లాడుతున్నా. పరిధుల లోపల ఉన్న వాళ్ళు ఇప్పటికీ ఎంతో కొంత కేతిరెడ్డి కావచ్చు, ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, ఒక గళం అయితే విప్పుతున్నారు. సరే, వాళ్ళు ఎంతవరకు ఏంటి అంటే ఒక పరిధిలో మాట్లాడతారు, ఒక రాజకీయ విమర్శ చేస్తారు, ఆ అలాంటి వాళ్ళతోటి ఇబ్బంది లేదండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం శ్రీరెడ్డి విషయంగా తీసుకుంటే కనుక, ఎందుకు శ్రీరెడ్డి ఈవేళ ఇంత ఆ నేను ఇబ్బంది పడుతున్నాను, నేను ఒత్తిడికి గురైపోయాను, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతుంది. మీరు గుర్తుంటే కనుక ఒక ఆరు నెలల క్రితం ఎలక్షన్స్ కి ఒక నాలుగైదు నెలల ముందు అసలు నేను మీకోసం ఎంత చేశాను, కనీసం మీ కార్యకర్తనని కూడా చెప్పుకోరేంటి మీరు, అసలు నేను నాకు నేను చేసిన వీడియోలకి వాళ్ళు స్ట్రైకులు కొడుతున్నారు, నాకు ఆదాయం పడిపోయింది, నేను ఎట్లా బతకాలి, ఇలా రకరకాల బాధలతోటి ఒక వీడియో చేసింది. మీకు మీరు మీకు గుర్తుండే ఉంటుంది. అయితే ఆ వీడియో చేసిన తర్వాత ఆ సరే ఈమెకి ఏమైనా ప్యాకేజీలు అందట్లేదేమో, అందుకే ఇంత ఉక్రోష పడిపోతుంది, పోనీలే కనీసం ఇలా అయినా ఆ కాలుష్యం తగ్గుతుంది అని అనుకున్నాం. అనుకున్న తర్వాత మళ్ళీ ఏదో సెటిల్మెంట్ జరిగిందని అనిపించింది. అనిపించి ఎలక్షన్స్ టైంలో మాట్లాడింది. ఎలక్షన్లు అయిన తర్వాత చేసిన వీడియోలు ఉన్నాయి చూసారా, చాలా మందికి తత్వం బోధపడింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మత్తులో కొంతమంది ఉన్నారు. అంటే ఆ మత్తు అట్లాంటి ఇట్లాంటి మత్తు కాదు, అది ఒక కల్ట్ అనమాట, కల్ట్ ఫీలింగ్. వాళ్ళు ముప్పై ఏళ్ళు జగనన్న ఉంటానన్నాడు, పైగా వేణుస్వామి కూడా జ్యోతిష్యం చెప్పాడు, ముప్పై ఏళ్ళు ఉంటాడు అని నమ్మారు వాళ్ళు. నమ్మి వాళ్ళు ధీమాతో ఉన్నారు. ఆ ధీమాతో ఉన్న వాళ్ళల్లో మొదటి స్థానంలో ఉన్నది శ్రీరెడ్డి. శ్రీరెడ్డి ఏం మాట్లాడింది, ఆ వీడియో తీసి చూస్తే తెలుస్తుంది. చిటికలేసి నాలుగో తారీఖు తర్వాత ఓచ కోత ఓచ కోత ఎక్కడున్నా సరే, హైదరాబాద్లో దాక్కున్నా సరే ఊచకోత అంటే ఏంటో చూపిస్తామని చెప్పింది. ఆ వీడియో చేసింది. అదేంటో జగన్మోహన్ రెడ్డికి కాలము కొంచెం కూడా టైం ఇవ్వదండి. కాలం ఎంత దుర్మార్గమైందంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో, ఒకప్పుడు షర్మిల చేత ఆంధ్రప్రదేశ్లో కేసు పెట్టించాడు. ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు. ఆమె హైదరాబాద్ వచ్చి కేసు పెట్టింది. ఏమని? నన్ను Telugu desam Party వాళ్ళు నా వ్యక్తిగతమైన నా క్యారెక్టర్కి సంబంధించి ఇష్టానుసారం వీడియోలు చేసి పెడుతున్నారు, నాకు ఇంకొక సినిమా యాక్టర్కి ఏవో సంబంధాలు ఉన్నాయని చెప్పి నన్ను ఇబ్బంది పెడుతున్నారు, దీని మీద చర్యలు తీసుకోండి, నా ఆత్మాభిమానాన్ని కాపాడండి అని చెప్పి ఆ ఆత్మగౌరవానికి భంగం కలిగించేలాగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు అని చెప్పి ఆమె కేసు పెట్టింది. అయితే విలేకరులు రెడీగా ఉండి అడిగారు, ఏంటమ్మా ఆ Telugu desam Party వాళ్ళు ఉన్నది ఆంధ్రాలో అయితే మీరు ఇక్కడ ఎందుకు ఇచ్చారమ్మా అని చెప్పి అడిగారు. అడిగితే ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నాకు నమ్మకం లేదు అని సమాధానం ఇచ్చింది ఆవిడ. అయితే మళ్ళీ సీన్ రివర్స్ అయ్యి సీను రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి, ఇరవై నాలుగు కూడా కాదు ఇరవై మూడు, ఇరవై మూడు మొత్తం నడిచిందంతా ఏంటి అంటే సునీతారెడ్డి వచ్చి హైదరాబాద్లో కేసు పెట్టింది జగన్మోహన్ రెడ్డి మీద, అవినాష్ రెడ్డి వీళ్ళ మీద. అదేంటమ్మా అక్కడ మీ ప్రభుత్వమే ఉంది కదా, మీ కుటుంబం దే ఉంది కదా, కేసు కూడా అక్కడది కదా, ఇక్కడ ఇచ్చావేంటమ్మా అంటే నాకు ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదు అంది.
అంటే ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదు అంటే ఆంధ్ర గవర్నమెంట్ కూడా నమ్మకం లేదని, అంటే జగన్మోహన్ రెడ్డి నమ్మట్లేదని. ఇలాంటి ఉదంతాలు చెప్పుకోవాలంటే మనకి ఇప్పుడు టైం సరిపోదు. ఇలా కాలం ఆయనకి బాగా ఫాస్ట్ గా ఫా చాలా ఎదురు కొడుతుంది అనమాట కాలం, చాలా దుర్మార్గంగా. అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే, ఈ ఈ ఓచకోత ఓచకోత హైదరాబాద్ లో దాక్కున్నాని ఆవిడ అన్నది కదా, ఎలక్షన్ రిజల్ట్ రాగానే ఆ మాచర్ల ఎమ్మెల్యే అక్కడ గొడవలు చేసి ఈవీఎం బద్దలు కొట్టాడు ఎలక్షన్ రోజు. ఈవీఎం బద్దలు కొట్టిన కేసులో అతన్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారోనని, పార్టీ గెలిస్తేనేమో నా మీద ఏ కేసు ఉండదు అనుకున్నాడు ధైర్యంగా ధీమాగా. వెంటనే తాడేపల్లి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరు బ్రదర్స్ ఉంటారనమాట, ఇద్దరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఏంటి ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి అని అడిగితే ఆయన, నేను ఎలాగూ బెంగళూరు వెళ్ళిపోతున్నాను, మీరు హైదరాబాద్ వెళ్ళండి, వెళ్ళి మనకి ఎన్ని స్థావరాలు లేవు హైదరాబాద్ లో, మీరు హైదరాబాద్ లో ఉండండి అంటే, వాళ్ళు హైదరాబాద్ వచ్చినట్టు ఎట్ట తెలిసింది మనకి? వాళ్ళు ఇంటర్వ్యూ ఇచ్చారు సాక్షి ఛానల్కి. అంటే తెలుగుదేశం వాళ్ళు దాక్కుంటారు హైదరాబాద్ లో, దాక్కుంటే వాళ్ళని హైదరాబాద్ వచ్చి కూడా మేము ఊచకోతకు వస్తామని చెప్పి శ్రీరెడ్డి చెప్తే వాళ్ళ తాలూకు మనుషులు వచ్చి హైదరాబాద్ లో దాక్కున్నారు. ఇలాగా ఏదైనా సరే తాడే పామై కరిచింది అన్న చందంగా వాళ్ళ పరిస్థితులు ఈ విధంగా తయారైంది. ఇహ ఇప్పుడు శ్రీరెడ్డి అలా నాలుగో తారీఖు లోపు పేలిని అన్ని పేలింది కదా బాగా, అవన్నీ నాలుగో తారీఖు తర్వాత ఏంటి నా పరిస్థితి? సరే, ఇక అసలు మొత్తంగా ఆవిడ వీడియోలు ఎవరెవరిని అటాక్ చేసింది అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం, ఆయన దృష్టిలో పడటం కోసం ఒక సాక్షి ఉప్పు బ్యాచ్ ఒకటి ఉందని చెప్పాను కదా, ఈమె కూడా నేను సాక్షి ఉప్పు బ్యాచ్ లో ఉన్నాను అని చెప్పి ఆమెకు ఆమె స్వయం ప్రకటిత ఆ జర్నలిస్ట్ గా ఆవిడని ఆవిడ పరిచయం చేసుకుంటూ ఆ మాట్లాడే శ్రీరెడ్డి ఆ తెలుగుదేశం ప్రభుత్వం మీద, అలాగే నారా లోకేష్ మీద, Chandrababu naidu మీద నోరు తెరిస్తే బొల్లిగాడు. మాట్లాడొచ్చా అండి? అసలు బాడీ షేమింగ్ చేయొచ్చా? అంటే అసలు వీళ్ళు ఎంత అనాగరికంగా ఉన్నారు. ఒకప్పుడు కుంటోడు గుడ్డోడు అని పిలవటం చాలా మామూలండి, సినిమాల్లో కూడా అలాగే మాట్లాడేవాళ్ళు. అది కాలం మారిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు అలా అనడానికి లేదు, అసలు బాడీ షేమింగ్ చేయటానికి లేదు. మీరు ఒక యాభై యాభై సంవత్సరాల క్రితం మన వాడుకలో మన చుట్టుపక్కల మనం మాట్లాడే మాటలు చాలా ఇప్పుడు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మాట్లాడితే కుదరదు, కంప్లైంట్ ఇస్తే గొడవ అవుద్ది, కంప్లైంట్ ఇవ్వకపోతే అది వేరే విషయం, కంప్లైంట్ ఇస్తే మటుకు గొడవ అవుతుంది. మరి ఈవిడ బాడీ షేమింగ్ చేసుకుంటూ రఘురామకృష్ణరాజుని ఎంత బాడీ షేమింగ్ అండి నిజంగా చూసుకుంటే. కొన్ని మాటలు వింటుంటే ఈ తెలుగుదేశం వాళ్ళు ఇలా బాడీ షేమింగ్ చేసినా ఒప్పుకోవడానికి వీల్లేదు, ఒప్పుకోకూడదు అసలు. ఇది ఎవరూ చేయొద్దు, ఈ సంస్కృతిని పక్కన పెట్టండి. ఎందుకంటే ఎవరైనా సరే చట్టాల్ని గౌరవించండి, చట్టబద్ధంగా మాట్లాడండి, చట్టానికి లోబడి మాట్లాడండి. మీరు ఎన్ని గంటలు మాట్లాడినా చట్టానికి లోబడి మాట్లాడండి, అతిక్రమించి మటుకు మాట్లాడడానికి లేదు. అయితే ఆ ఇప్పుడు ఈవిడ విమర్శించిన జాబితా ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, వాళ్ళందరూ ఎంతో కొంత ఉన్నత పదవుల్ని వాళ్ళ అలంకరించిన వాళ్ళు, వాళ్ళ వృత్తులు కూడా చట్టబద్ధమైన వృత్తులు, వాళ్ళు చేసిన పనులు కూడా చట్ట వ్యతిరేకమైన పనులు ఏమన్నా ఉంటే శిక్షించండి చట్టబద్ధంగా, అంతేగాని ఆ వ్యక్తుల్ని మాట్లాడడానికి లేదు. అసలు రఘురామకృష్ణరాజు గారిని అయితే మాట్లాడిన మాటలు వింటే గనక మనకి రక్తం మరుగుతుంది అనమాట. ఒక వ్యక్తిని ఇంత బాడీ షేమింగ్ చేయొచ్చా? వాళ్ళ కొడుకుల్ని, ఆయన కొడుకు పెళ్ళి అవ్వలేదంటే ఈవిడ ఈవిడ బాధపడిపోతుంది. ఇలా రకరకాలుగా మాట్లాడేసింది. మాట్లాడేసేసి ఇప్పుడు తన భయం ఏంటి అంటే, ఈ రోజు ప్రభుత్వం మారింది, ఈ మారిన ప్రభుత్వంలో నాకు వచ్చే ఇబ్బందులు ఏంటి అని ఆలోచించుకుంటుంది. కాకపోతే ఒకసారి కాకపోతే ఒకసారి అయినా సరే తత్వం బోధపడుతుంది కదా. ఇప్పుడు తత్వం బోధపడింది ఆవిడకి, నా పరిస్థితి ఏంటి. పైగా కర్నూలులో ఎవరో కేసు పెట్టారు. మామూలుగా అయితే గనక ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గనక అయ్యుంటే గనక ఈ పాటికి తెలుగుదేశంలో గనక ఇలాంటి శ్రీరెడ్డి ఉంటే గనక ఈ పాటికి ఎన్కౌంటర్ చేసే చేసేసేవాళ్ళు వాళ్ళు. నేను సమర్థించను ఎన్కౌంటర్లు చేయటానికి, చట్ట ప్రకారంగానే శిక్షించాలి తప్పుంటే. కానీ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం మరి మాకు ఇంతకంటే చాలా పెద్ద ఘనకార్యాలు ఉన్నాయి, చాలా పెద్ద పనులు ఉన్నాయి అనుకుంటుందేమో. నేను నేను అసలు వాటి గురించి వ్యాఖ్యానించను. కాకపోతే అసలు ఈవిడిని చట్ట పరిధిలోకి తీసుకురావచ్చా లేదా అనేదే ఇవాళ ప్రశ్న. ఆవిడ్ని ఖచ్చితంగా చట్ట పరిధిలోకి తీసుకురావచ్చు. ఇందాక నేను చెప్పినట్టు బాడీ షేమింగ్ చేయటం కానీ, బెదిరించటం కానీ, ఊచకోత చేస్తామని బెదిరించటం కావచ్చు, అలాగే ఆ మహిళల గౌరవానికి భంగం కలిగించేలాగా షర్మిలను ఆవిడ మాట్లాడిన విషయాలు కావచ్చు, సునీతారెడ్డిని గురించి మాట్లాడిన మాటలు కావచ్చు. నేను ఇంకా పురుషుల జోలికి పెద్దగా వెళ్ళట్లేదండి, మహిళల జోలికే, మహిళల్ని ఒక మహిళ అయ్యుండి మహిళల్ని మాట్లాడిన మాటల గురించే నేను మాట్లాడుతున్నా. ఇంకా మిగతా అంటారా, ఇంకా చూసుకుంటారు. సరే, ఏది ఏమైనా సరే ఇవాళ ఆవిడకి ఇంత ఉక్రోషం రావటానికి, ఇంత బాధపడటానికి, నేను ఆ నాకు అసలు బతకాలనిపించట్లేదు, ఆ నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, అది ఇది అని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే ఈ మాటల వెనక ఆ నైరాస్యము, ఆ బాధ, ఆ భయము ఒక పక్క, మళ్ళీ ఇంత నైరాస్యంలోనూ ఇంత బాధలోనూ కూడా అసలు నిజమైన నైరాస్యమా, నిరవ నిజమైన భయమా ఇది ఆ అని మనకి మళ్ళీ అనుమానం రాకమాందు. ఏం చేస్తుంది ఆవిడ పక్క నుంచి, ఇదంతా నేను ఇలాంటి పరిస్థితికి రావటానికి కారణం నన్ను తెలుగుదేశం వాళ్ళు, Janasena వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తున్నారు, నన్ను ఇష్టానికి నా మీద వీడియోలు చేస్తున్నారు, కాబట్టి నేను తట్టుకోలేకపోతున్నాను అని. అంటే ఇది కూడా ఒక రాజకీయ ప్రేరేపితమైన ప్రకటన అనిపించేలాగా ఉంది. అంటే ఆ ఒకప్పుడు అండి పాత రోజుల్లో హైదరాబాద్ లో శ్రీరెడ్డి ఆ కాస్టింగ్ కావచ్చు, మీటు, ఈ ఉద్యమాలు జరుగుతున్న సందర్భంలో ఒకరోజు గోగినేని బాబు గారు ఆ ఏమన్నారంటే, ఈమెకి మానసికంగా ఈమె సరిగా లేదండి, ఈమె కొంచెం మానసిక చికిత్స తీసుకుంటే మంచిది, చాలా అసంబద్ధంగా మాట్లాడుతుంది, అసంబద్ధమైన ఆరోపణలు చేస్తుంది, ఆ ఒక తర్కం లేకుండా మాట్లాడుతుంది, ఆ విపరీతంగా ఏడుస్తుంది, ఆ ఇలాంటి లక్షణాలు కొన్ని చెప్పి ఆ ఆ ఆవిడ ఒక ప్రమాదకరమైన మానసిక స్థితిలో ఉంది అని చెప్పి ఆయన అంటే చాలా మంది కోపం వచ్చింది ఆ రోజు. ఇలా ఎలా అంటాడు, ఇప్పుడు ఆవిడ బాధను సైడ్ ట్రాక్ పట్టించినట్టు కాదా, అది ఇది అని చెప్పి ఆ చాలా మంది మాట్లాడారు. సరే, అది వేరే విషయం అనుకోండి. అంటే ఈవిడ ఇలాంటి మానసిక అసమతుల్యతకి గురి అవ్వడం అనేది ఇవాళ కొత్తగా వచ్చిన విషయం కాదు, చాలా పాత విషయం ఇది. ఆమె ఎప్పటి నుంచో అలాంటి స్టేట్ లో ఉండబట్టే ఆవిడని వైసీపీ పార్టీ వాళ్ళు వాళ్ళ బంధనాల్లో పెట్టుకొని వాళ్ళు ఎలా మాట్లాడమంటే అలా మాట్లాడే చిలకలాగా తయారు చేశారు శ్రీరెడ్డిని. ఇది శ్రీరెడ్డి ఇలా మాట్లాడటం వెనకమాల, ఇలాంటి ప్రవర్తన వెనకమాల వైసీపీ పార్టీ ఉంది. అందుకే ఆవిడకి నాతో ఇంత చేయించుకున్నారు కదా, నేను ఇంత చేశాను కదా, నా సంగతి ఏంటి అని చెప్పి ఆరు నెలల క్రితం ఆవిడ మాట్లాడింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఇలా మాట్లాడుతూ తెలుగుదేశం వాళ్ళ మీద, Janasena పార్టీ మీద ఆవిడ ఆరోపణలు చేయడం వెనకమాల ఉన్న గూఢార్థం ఏంటి అంటే, ఒక రకంగా ఈ కేసులు నా మీదకి వస్తాయేమో అనే భయంతో ఆవిడ ముందర కాళ్ళకి బంధాలు వేస్తుంది ఒకటి. రెండోది, రాజకీయ కోణంగా చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి తరఫు నుంచి ఈవిడతోటి ఇలాంటి ప్రకటనలు ఇప్పిస్తున్నారా అనే ఒక అనుమానం కూడా రాకమాందు. ఏది ఏమైనా వెరసి ఇవాళ ఒక వీడియో వస్తుంది అంటే ఇంట్లో నలుగురు కలిసి కూర్చొని ఆ వీడియోని ఆ వీడియో లాగా మట్టుకు శ్రీరెడ్డి చేసే వీడియో ఉండదు. పైగా మన కర్మ ఏంటంటే సోషల్ మీడియా వాళ్ళు కూడా బీప్ లేకోకుండా వీడియోని మొత్తాన్ని రిలీజ్ చేసేస్తున్నారు. ఆ దీంట్లో బూతులు, పరమ బూతులు, బూతు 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 అన్నట్లు అదేదో సినిమాలో ఆ ఉంటదన్నమాట. పిల్లలు బూతులు ఎందుకు మాట్లాడతారు అంటే పెద్దవాళ్ళని చూసే పిల్లలు బూతులు మాట్లాడతారు, పిల్లలు బూతులు నేర్చుకునేదే పెద్దవాళ్ళ దగ్గర నుంచి అనే ఒక సందేశం ఇవ్వాలి అని ఒక సినిమా తీశారు జంధ్యాల గారు. చాలా గొప్ప సినిమా, ఎవరైనా దొరికితే చూడొచ్చు ఆ సినిమాని. నరేష్ దాంట్లో యాక్టరు. అయితే ఇప్పుడు నడింట్లో కూర్చొని పోనీ నాలాంటి వాళ్ళు ఎక్కడికైనా వెళ్తా ఉన్నారనుకోండి, వెళ్ళేటప్పుడు ఖాళీ సమయం దొరికింది కదా అని చెప్పి వీడియో ఆన్ చేసి చూసామనుకోండి, అరే కారులో ఇంకెవరైనా ఉన్నారంటే మన సిగ్గుపోద్దేమో, డ్రైవర్ వింటే సిగ్గుపోద్దేమో అని మనకి మనం సిగ్గుపడిపోయి వీడియో ఆపేయాల్సిన పరిస్థితి అనమాట. అలాంటి బూతులు ఉంటున్నాయి. దీనికి ఈ ఈ కాలుష్యాన్ని మట్టుకు సోషల్ మీడియా ప్రభావాన్ని పిల్లల పైన ఎంత పడుతుందో మనం ఎన్నో వీడియోల్లో మాట్లాడుకున్నాము. ఈ ఈ సందర్భంగా ఈ విషయానికైనా సరే ఆమెను కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజకీయాలకు అతీతంగా నేను మాట్లాడుతున్నానండి. అందుకని దయచేసి ఈ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్ని, అలాగే విదేశాల్లో ఎక్కడో ఉన్న తెలుగు వాళ్ళు ఎవరైనా సరే, తెలుగు తెలిసిన ప్రతి వాళ్ళు కూడా ఈ వీడియోలు వినలేము అనే పరిస్థితిలోకి బరి తెగించి, అంటే ఒకంత ఆ అసలు మానసికంగా నిజంగానే ఆమెకు మనకే ఒక నాలుగైదు రకాల భావనలు వచ్చేటట్లు, మరి నిజంగా మానసికంగా అంత బాగాలేకపోతే ఈమె ఇంత పకడ్బందీగా ఎట్లా మాట్లాడుతుందా అని డౌట్ వస్తుంది. ఇంత పకడ్బందీగా మాట్లాడగలిగేంత మానసికమైన జబ్బు ఏమన్నా వచ్చిందా అనేటట్లు అనిపిస్తుంది. ఇప్పుడు మొన్న ఎలక్షన్ ప్రచారాల్లో కూడా ఆ జగన్మోహన్ రెడ్డి స్వరం మారింది కొన్ని సందర్భాల్లో. ఏంటి, ఈ ఎన్నికలు సజావుగా జరుగుతాయని నాకు నమ్మకం లేదు, నా వల్ల కావట్లా అంతకంటే ఇమిటేట్ చేయడం అని ఆయన చాలా బాధాతప్త హృదయంతో చాలా బాధతోటి మాట్లాడాడు. అరే స్వరం మారుతుంది ఏంటి అనుకున్నారు చాలా మంది. మరి అంతకుముందు ఆయన పరిపాలనలో ఒక ఒక డజన్ సంఘటనలు తీసుకుంటే అప్పుడు ఎందుకు స్వరం మారలేదండి మీకు? సుధాకర్, డాక్టర్ సుధాకర్ చనిపోవడం ఏంటి? నీ ఎమ్మెల్సీ ఒక ఆ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చెయ్యడం ఏంటి? పైగా ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి చూస్తే ఇంకా అసలు మరి మరి మరీ మతిపోతుంది అనుకోండి. అట్లాంటి ఎన్నో సందర్భాలు. పైగా రంగనాయకమ్మ గారు ఒక చిన్న ట్వీట్ పెడితే ఆవిడ మీద ఆ ఆవిడ జీవితాన్ని అతలాకుతలం చేసేసారు అసలు. ఆవిడ సంగతి ఏంటి? ఇంకొక జర్నలిస్ట్ నా జస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు అర్ధరాత్రి అర్ధరాత్రి ఇంట్లో ఎత్తుకుపోయారు, అరెస్ట్ చేశారు. అంటే ఇవన్నీ కూడా ఎక్కడా కూడా శ్రీరెడ్డికి సమస్యలాగా కనిపించలే. కేవలం జగనన్న జగనన్న జగన్, ఈవిడికి రోజాకి తేడా ఏమీ లేకుండా భజన చేస్తూ, నేను నేను ఇంత భజన చేస్తే అమ్మో ఈ భజన చేస్తే రోజా ఇంకొంచెం చేస్తే, రోజా ఇంకొంచెం చేసిందంటే నాదెక్కడ ఆ నా పలుకుబడి ఎక్కడ తగ్గిపోద్దోనని ఈవిడ ఇంకొంచెం భజన చేయటం. మొత్తం ఆరుగురు ఆ మహిళా మంత్రులు ఉంటే ఆరుగురు భజన సంఘాలు పెట్టేశారు. మరి ఏది ఏమైనా సరే ఇలా మహిళల్ని ఈ విధంగా భజన సంఘాలుగా మార్చి వాళ్ళు ఏమీ పని చేయకపోయినా కానీ వాళ్ళని కొనసాగించిన జగనన్న, అలాగే ఆ జగనన్న ఏ రోజు వాళ్ళని మందలించినట్లుగా కానీ వాళ్ళని ఓ కేవలం ఉత్సవ విగ్రహాలుగా ఉంచుకున్నందుకు ప్రజలు ఆ మహిళా మంత్రులు మొత్తాన్ని ఓడించి, ఆ మహిళా మంత్రులు లిస్ట్ చెప్పాలంటే అందరికీ తెలిసిందే, ఎవరికి తెలియంది ఏమీ లేదు. రోజా దగ్గర నుంచి, విడదల రజనీ దగ్గర నుంచి, ఆ తానేటి వనిత దగ్గర నుంచి, సుచరిత దగ్గర నుంచి, ఆ పుష్పశ్రీవల్లి ఆమె అయితే మరి ఆ బియ్యాన్ని ఎన్ని రకాలుగా వాడచ్చో చెప్పిన ఆవిడ, మాకెవరికి తెలియదు అప్పుడు దాకా అసలు బియ్యాన్ని ఎన్ని రకాలుగా వాడతారని. ఆ అలా రకరకాల భజనలు చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ కలిసి ఆ జగనన్నను ముంచారా శ్రీరెడ్డి, వీళ్ళు జగనన్నను ముంచారా అనేది ఇప్పుడు ఒక బేతాళ ప్రశ్న కూర్చుంది సమాజం ముందు. మరి శ్రీరెడ్డి భవిష్యత్తు ఏంటి అనేది కూడా ఒక రకంగా ఒక బేతాళ ప్రశ్నే. ఏది ఏమైనా నేనేం కోరుకుంటున్నాను అంటే, ఆవిడ మంచిగా మర్యాదగా మాట్లాడే హక్కు, మాట్లాడే స్వేచ్ఛ ప్రతి మనిషికి ఉంది భారతదేశంలో. మనకి మాట్లాడే హక్కు ఉంది, కానీ ఆ మాట్లాడే హక్కు రెండో వారి స్వేచ్ఛని హరించేటట్లుగా కానీ, రెండో వారి ఆత్మాభిమానాన్ని ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్లుగా కానీ, రెండో వాళ్ళు భయోత్పాతానికి గురయ్యే విధంగా గాను మాట్లాడే హక్కు మాత్రం లేదు. ఈ ఈ ఈ పరిధులు పరిమితులు అన్ని దా దాటేసిన శ్రీరెడ్డి ఇకనైనా సరే చట్ట పరిధిలో ఆవిడతోటి కౌన్సిలింగ్ ఇస్తారా, ఆవిడకి ఆ ఆవిడని ఏ విధంగా చట్ట పరిధిలో ఏ విధంగా శిక్షిస్తారు అనేది ప్రభుత్వం విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ ఇది మటుకు జరగవలసిన చర్యగా నేను కోరుకుంటున్నాను.
రైట్, చూద్దాం మేడం శ్రీరెడ్డి గారు మొత్తానికి ఏం చేస్తారు అనేది, ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆవిడ
అవును, అసలు ఆ విషయంలో ఎవరు అలా చేసుకునే హక్కు ఎవరికి లేదండి. ఆత్మహత్య చేసుకోవాల్సిన అగత్యం లేదు, హక్కు లేదు. ఎందుకంటే ఏదైనా శిక్ష వేస్తే నాలుగు రోజులు శిక్ష వేస్తారు, జీవితాంతం శిక్ష అయితే ఉండదు కదా.
అవును.
పైగా ఇంకొక ఆత్మ పరిశీలన కూడా వచ్చేలాగా కౌన్సిలింగ్ చేయాలని కోరుకుంటున్నా. ఇది స్వయంకృత అపరాధము అనే ఒక ఆత్మ పరిశీలనలోకి ఆమె వచ్చేలాగా చెయ్యాలని కూడా నేను కోరుకుంటున్నా.
రైట్, చూద్దాం మేడం మరి ఏమవుతుందో. ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు.